ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండవ తేదీన అంగరంగ వైభవంగా అయోధ్యలో రాముల వారి విగ్రహం ప్రతిష్ఠించబడింది. కోట్లాది మంది హిందువుల కల నెరవేరిన సంఘటన ఇదే. జనవరి ఇరవై రెండున ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో బాలరామ విగ్రహం ప్రతిష్టాపన జరిగిన రోజు. దివ్యరామ మందిరంలో ఆ బాలరాముడు కొలువు తీరిన ఆ శుభతరుణం ఇప్పుడు రెండవ వార్షికోత్సవాన్ని పూర్తి చేసుకోబోతుంది. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జనవరి ఇరవై రెండవ తేదీన మన హిందువులందరికీ పెద్ద ఎత్తున అయోధ్య నుండి అక్షింతలు అందాయి. ఈ పవిత్రమైన అక్షింతలను ప్రతి ఒక్కరూ పూజ గదిలో భద్రపరుచుకొని శ్రీరాముడిని పూజించారు. ఎంతో శుభముహూర్తమైన జనవరి ఇరవై రెండున మధ్యాహ్నం పన్నెండు గంటలకు రాముల వారి విగ్రహ ప్రతిష్ఠ రోజున ప్రతి హిందువుల ఇంట్లో అయోధ్య అక్షింతలతో పూజ చేసి ప్రతి ఒక్కరూ ఐదు దీపాలను వెలిగించారు. అయితే మరి ఇంతటి పవిత్రమైన రోజు మళ్ళీ రాబోతుంది. ఈ రోజున ప్రతి హిందువు ఎంతో భక్తి శ్రద్ధలతో రాముల వారిని పూజించారు. ఇప్పుడు కూడా అంతే భక్తి శ్రద్ధలతో రాముల వారిని పూజించి కోటి జన్మల పుణ్య ఫలితాన్ని పొందండి. విష్ణుమూర్తి స్వరూపమే శ్రీరాముడు. కాబట్టి జనవరి ఇరవై రెండు గురువారం రోజు విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని కానీ శ్రీరాముడిని కానీ పూజించండి. ఇప్పటికీ అయోధ్య అక్షింతలు మీ ఇంట్లో ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోలో చెప్పే విధంగా చేయండి. రాముడి ఆశీర్వాదంతో మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. మరి అయోధ్య అక్షింతలు లేని వారు ఏం చేయాలి? ఈ రోజున విష్ణుదేవుడిని ఎలా పూజించాలి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైతే భక్తి శ్రద్ధలతో విష్ణుదేవుడిని పూజించాలి అని అనుకుంటున్నారో అలాంటి వారు ఈ జనవరి ఇరవై రెండవ తేదీన శ్రీరాముడి విగ్రహ ప్రతిష్టాపన రోజు ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోండి. ప్రతి సంవత్సరం ఈ తేదీన గుర్తు పెట్టుకొని విష్ణుమూర్తిని పూజించండి. ఖచ్చితంగా మీ ఇంటికి సకల శుభాలు చేకూరుతాయి. మీ ఇంట్లో అయోధ్య అక్షింతలు ఉంటే ఈ జనవరి ఇరవై రెండవ తేదీన అక్షింతలను శుద్ధి చేసుకొని పూజ గదిలో పెట్టుకొని ఇంట్లో దీపారాధన చేసుకోండి. అయోధ్యలో ఉన్న శ్రీరాముడిని తలుచుకుంటూ భక్తి శ్రద్ధలతో రాముల వారిని స్మరించుకోవడమే ఈ పూజ యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఈ జనవరి ఇరవై రెండవ తేదీ గురువారం రోజు ఆడవాళ్లు తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకొని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోండి. శ్రీరాముడు అంటేనే విష్ణు స్వరూపం. కాబట్టి మీ పూజ గదిలో రాముల వారి పటం లేదా వెంకటేశ్వర స్వామి పటం ఉన్నా సరిపోతుంది. ముందుగా పూజ గదిని శుభ్రం చేసుకుని పూజ గదిలో ఉన్న రాముల వారి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. తరువాత మీ పూజ గదిలో అయోధ్య అక్షింతలను పెట్టుకోండి. అయోధ్య అక్షింతలు లేని వారు అక్షింతలను కలుపుకొని పూజ గదిలో పెట్టుకోవచ్చు.
రాముల వారి పటాన్ని గులాబీ పూలతో అలంకరించి స్వామివారి పటం ముందు ఒక దీపం వెలిగించండి. ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేస్తే మంచిది. ఈ రోజున ఐదు వత్తులతో దీపం వెలిగిస్తే అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. ఇక పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించండి. ఇలా పూజ చేసేటప్పుడు శ్రీరామ జయరామ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. చివరిగా స్వామివారికి హారతి ఇచ్చి పూజ గదిలో ఉన్న అక్షింతలను తలపైన వేసుకోండి. ఈ విధంగా ఉదయం పూజ చేసి సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. ఈ రోజున సూర్యాస్తమంలో ఏ ఇంటి ముందు అయితే దీపాలు వెలుగుతాయో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ఖచ్చితంగా అడుగుపెడుతుంది. అలాగే తులసి కోట ఉన్నవారు తులసి చెట్టు ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. మీరు ముఖ్యమైన పని మీద బయటకు వెళ్తుంటే అయోధ్య అక్షింతలను తలపైన వేసుకుని బయటకు వెళ్తే ఆ పని విజయవంతం అవుతుంది. అంతేకాకుండా రాముల వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయి. అలాగే ఇంట్లో కూతురు పెళ్లి జరిగేటప్పుడు కూడా ఈ అయోధ్య అక్షింతలను తలంబ్రాల బియ్యంలో కలపండి. ఇలా చెయ్యడం వల్ల మీ కూతురు అత్తారింట్లో ఆనందంగా ఉంటుంది. ఈ పవిత్రమైన అయోధ్య అక్షింతలను మీ పిల్లల తలపైన వేసి దీవిస్తే మీ పిల్లలకు మంచి విద్యాబుద్ధులు లభిస్తాయి. జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. ఈ రోజున ప్రతి నిత్యం రామనామం జపిస్తే చాలా మంచి జరుగుతుంది. శ్రీరామ జయరామ జయ జయ రామ ఈ పదమూడు అక్షరాల రామ మంత్రం చాలా శక్తివంతమైనది. ఈ మంత్రాన్ని ప్రతిరోజు జపిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. పూర్వం సమర్థ రామదాసు అనే భక్తుడు ఈ మంత్రాన్ని జపించడం వల్ల రాముడి ప్రత్యక్ష దర్శనం పొందాడని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి రామనామం జపించడం కానీ శ్రీరామ కోటిని రాయడం కానీ చేస్తే ఎన్నో శుభాలు కలుగుతాయి. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తరువాత శ్రీరామ అని నూట ఎనిమిది సార్లు జపిస్తే మీ కుటుంబం అంతా సిరి సంపదలతో జీవిస్తారు. మీకు ఎలాంటి కష్టం వచ్చినా సరే శ్రీరామ అని మూడు సార్లు పలికితే చాలు, మీకున్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఎవరైతే ప్రతిరోజు శ్రీరామ నామం జపిస్తారో వాళ్ళకి ఎలాంటి కోరికైనా సరే వెంటనే నెరవేరుతుంది. ఏ దేవుడి నామం పలికితే ఆ దేవుడు మాత్రమే పలుకుతాడు. కానీ శ్రీరామ అనే నామాన్ని పలికితే ఆరు దేవతలు పలుకుతారంట. అది ఎలా అంటే రామ అంటే రాముడు పలుకుతాడు. రామ అనే శబ్దం ఎక్కడ ఉంటుందో అక్కడ హనుమంతుడు ఉంటాడు. శ్రీరామలో శ్రీ అంటే మహాలక్ష్మి పలుకుతుంది, రా అంటే విష్ణువు పలుకుతాడు, మా అంటే శివుడు పలుకుతాడు. శివుడు ఉన్న చోట పార్వతీదేవి ఉంటుంది. ఇలా ఒక్క నామం పలికితే ఆరుగురు దేవతలు వచ్చి ఆశీర్వదిస్తారు. శ్రీరామ అనే మంత్రాన్ని పలికేటప్పుడు రా అనగానే మన నోరు తెరుచుకొని మన లోపల ఉన్న పాపాలన్నీ బయటకు వచ్చి ఆ పాపాలు అగ్ని జ్వాలలో పడి దహించుకుపోతాయంట.
అలాగే మా అనే అక్షరం పలికినప్పుడు మన నోరు మూసుకుపోతుంది. కాబట్టి బయట ఉన్న ఆ పాపాలు మనలోకి ప్రవేశించలేవు. రామనామాన్ని తారక మంత్రం అని కూడా అంటారు. ఈ తారక మంత్రాన్ని జపించడం వల్ల పుట్టుక నుండి మరణం వరకు మన జీవితం ఎలాంటి కష్టాలు లేకుండా ఆనందంగా సాగుతుంది అని పండితులు చెబుతున్నారు. ప్రతి సంవత్సరం ఈ జనవరి ఇరవై రెండవ తేదీన ఖచ్చితంగా శ్రీరాముడిని పూజించాలి. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండవ తేదీన శ్రీరాముడిని అంగరంగ వైభవంగా పూజించారు. కాబట్టి ప్రతి సంవత్సరం ఇదే రోజున శ్రీరాముడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే రాముడి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. అంతేకాకుండా మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.